దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తు పేరిట మీ అందరికీ కూడా వందనాలు. నేటి సువార్త పఠనాన్ని మనము ధ్యానించుకుందాం. మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము నలభై ఆరవ వచనం నుంచి యాభై వచనం వరకు మనం ధ్యానించుకున్నట్లయితే, యేసు బాటలో మనం పయనించాలని, యేసు సంబంధాన్ని మనం బలపరుచుకోవాలని మనకు తెలియపరుస్తూ ఉంది. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, యేసు ప్రభు పరలోక కుటుంబం గురించి మనకు తెలియపరుస్తూ ఉన్నారు. దైవ కుటుంబం, దైవ సంబంధం, ఆత్మీయ బంధం ఎలా రూపొందించుకోవాలో మనకు ప్రకటిస్తూ ఉన్నారు. కేవలం శారీరక సంబంధం కాకుండా ఆత్మీయ సంబంధంగా మనము ఉండాలని మనలను ప్రోత్సహిస్తూ ఉన్నారు. నేటి సువార్త పఠనాన్ని మనము ఆత్మ పరిశీలన చేసుకున్నట్లయితే, యేసు ప్రభు జన సమూహములో మాట్లాడుతూ ఉండగా మరియ తల్లి వారి సోదరుడు వచ్చి ఉన్నారు. ఇది గమనించినటువంటి ఒక అతను ప్రభు చెంతకు వెళ్ళి, ప్రభువా, మీ తల్లియు మీ సోదరుడు వచ్చి ఉన్నారు అని తెలుపగా, ప్రభు వారితో ఇలా అన్నారు, ఎవరైతే నా పరలోకపు తండ్రి చిత్తానుసారం జీవిస్తారో వారే నా సోదరుడు, నా సోదరి, నా తల్లి అని. ఈ వాక్యాన్ని మనము ఆత్మ పరిశీలన చేసుకున్నట్లయితే మూడు ముఖ్యమైన విషయాలను మనము గమనించాలి. మొదటిది, మనలో బంధం రూపాంతం చెందాలి. రెండవది, తండ్రి బాటలో యేసు మాటలో మనము పయనించాలి. మూడవది, దైవ సంబంధం, దైవ బంధుత్వం విశ్వాసప్రదంగా ఉండాలి. ఈ మూడు అంశాలను మనము ధ్యానించుకున్నట్లయితే ఆ దేవాతి దేవుడు మనకు తెలియపరుస్తున్నది ఆత్మీయ సంబంధం కలిగి, విశ్వాస సంబంధం కలిగి మనము జీవించాలని మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. మొదటి అంశాన్ని మనం ధ్యానించుకున్నట్లయితే మనలో బంధం రూపాంతం చెందాలి. రక్త సంబంధం నుండి విశ్వాస సంబంధంలోకి ప్రవేశించాలి. విశ్వాస సంబంధంలో నుండి ఆత్మీయ సంబంధంలోకి మనము మారిపోవాలి. అది భౌతిక, లౌకిక, సహజ సంబంధములను దాటిపోయి క్రీస్తు కుటుంబంలో మనలను చేరుస్తూ ఉంది. ఇక రెండవ అంశము, తండ్రి బాటలో యేసు మాటలో మనము పయనించాలి.
ఈ అంశాన్ని మనము ఆత్మ పరిశీలన చేసుకున్నట్లయితే మనము చర్చికి వెళ్ళేటప్పుడు బైబిల్ను తీసుకెళ్తూ ఉంటాం, వాక్యాన్ని చదువుకుంటాం, వాక్యాన్ని వింటాం. కానీ వాక్యానుసారం మనము జీవించం. ఈరోజు సువార్త పఠనంలో ముఖ్యంగా మనకు తెలియపరుస్తూ ఉంది, ఎవరైతే నా పరలోకపు తండ్రి చిత్తానుసారం నడుచుకుంటారో వారే నా సోదరుడు, నా తల్లి అని ప్రభు చెప్పి ఉన్నాడు. కనుక మనమందరం కూడా వాక్యానుసారం జీవించాలి. అంటే ప్రభు చెప్పిన విధంగా మన జీవితాలు ఉండాలి. ఇక మూడవ అంశము, దైవ కుటుంబం, దైవ సంబంధం ఆత్మీయ సంబంధంగా విశ్వాసప్రదంగా ఉండాలి. అంటే మనము దివ్యబలి పూజకు వెళ్తాము. దివ్య సప్రసాదాన్ని స్వీకరించేటప్పుడు ఒకే కుటుంబంలాగున మనము వరుస క్రమంలో ప్రభు శరీరాన్ని, ప్రభు రక్తాన్ని మనము స్వీకరిస్తాం. అలాగే మనమందరం కూడా ఆత్మీయంగా ఒకే కుటుంబంలాగున ఉండాలని ప్రభు తెలియపరుస్తూ ఉన్నారు. మనలో కోపము, స్వార్థము, అసూయ, ధనాశ అనేది లేకుండా మంచి మనసుతో మనము జీవించాలని ప్రభు తెలియపరుస్తూ ఉన్నారు. ఈ కొన్ని మాటలను ప్రభు దీవించాలని మనం ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవించండి. ఓ మా పరలోకపు తండ్రి, ఈరోజున సువార్త పఠనాన్ని మేము చదువుకున్నాం ప్రభువా. మీరు చెప్పిన విధంగా మేము ప్రభువా నీ వాక్యాన్ని ధ్యానించుకుంటూ నీ వాక్యానుసారం మేము నడుచుకునేలాగున నీ కృపను దయచేయండి ప్రభువా. ఇదిగో తండ్రి, ఇదిగో యేసు ప్రభువా, నీవే సత్యమై, నీవే జీవమై, నీవే మార్గమై మమ్మల్ని నడిపించండి ప్రభువా. ఇదిగో తండ్రి, నీ మాటలో నీ బాటలో మేము పయనించేలాగున, నీ సంబంధాన్ని మేము బలపరుచుకునేలాగున నీ కృపను దయచేయండి ప్రభువా. ఇదిగో తండ్రి, ఇదిగో యేసునాథుడా, నీవే మార్గ చూపరి మమ్మల్ని అందరినీ కూడా నీ చేయి పట్టి మమ్మల్ని నడిపించమని మిమ్మల్ని బ్రతిమాలి ప్రార్థించుకుంటూ ఈ చిన్ని ప్రార్థనను ఓ మా పరలోకపు తండ్రి మీ పాదాల చెంత ఉంచి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు మీకు శుభములు కలుగును గాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.